ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామందికి బంగారం బాగా కొనాలని, బంగారం బాగా కూడబెట్టాలని, బంగారం మన ఇంట్లో అలా పేర్చాలని బిస్కెట్స్ ఆలోచన ఉంటుంది. అది ధర్మం, తప్పు లేదు. బంగారం కన్నా మనకు ఇష్టమైనటి ఆడవారికైతే బహుశా ఇంకేది ఉండదనుకుంటా నేను. ఎందుకంటే బంగారం, దాని పేరే బంగారం. ఎగ్జాంపుల్ చెప్తారు, ఆడు బంగారం, వీళ్ళు బంగారం అని అంటే ఆ బంగారం కన్నా విలువైంది ఇంకోటి ఏమీ లేదని వాళ్ళ దాని అర్థం. అయితే బంగారం బాగా కూడాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే, ఒక బంగారం అంటే ఎందుకంత ప్రియారిటీ? అది అవసరానికి ఉపయోగపడుతుంది, మనకు అందంగా ఉంటుంది, అందరి కళ్ళు మన మీద పడేలాగా ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. బంగారం అంటేనే సువర్ణం, అది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. అయితే పూర్వకాలంలో బంగారాన్ని గురివిందలతో చూసేవాళ్ళు. ఎందుకనంటే ఇప్పట్లో బంగారం అంటే ఎలక్ట్రికల్ కాటాలు మరేదో మరేదో వచ్చాయి, కానీ బంగారానికి ఈక్వల్గా ఉండేదే గురువింద గింజలు అంటారు. పెద్దవారు ఒకప్పట్లో బంగారం పక్కన ఏమంటే ఆ వస్తువులు కూడా పెట్టకూడదు, వాళ్ళు కూడా పెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందట. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడు నాకు ఇష్టమైన వారు నా పక్కనే ఉండారనుకో, నేను ఎక్కడికి పోను, రోజంతా వాళ్ళతో మాట్లాడతాను. నాకు ఇష్టం లేని వాళ్ళు నా పక్కకు వచ్చి నిల్చున్నారనుకో, వెళ్ళిపోతాను. నేనే కాదు ఎవరైనా అంతే. అంటే లక్ష్మీదేవికి బాగా ఏదైతే ఇష్టమో అది ఉంటే ఉంటుందట. అందులో చాలా ప్రీతిపాత్రమైన లక్ష్మీదేవికి గురువింద గింజలు. ఇవి పైన ఎర్రగా కింద నల్లగా ఉంటాయి. అంటే పైన ఎరుపు కుజుడు, కింద నలుపు శని, దీని అర్థం. అయితే మీరు ముఖ్యంగా ఏం చేయాలి అని అంటే, ఎవరైతే బంగారం బాగా కూడబెట్టాలి, బంగారు మాకు బాగా కలిసి రావాలి, ఒకవేళ బంగారం తాకట్లో ఉంది అది మేము త్వరగా తెచ్చుకోవాలి అని అనుకున్నవారు మీరు ఏం చేస్తారంటే, ఒక ఎల్లో కలర్ క్లాత్ రెడీ చేసుకోవాలి. అది ఎలా? ఒక పసుపు నీళ్ళల్లో ఓ తెల్లని బట్ట ముంచి తీసి పొడలేకుండా దాన్ని గట్టిగా పిండి ఎండ కారబెట్టి ఆ పసుపు బట్ట తెచ్చి దేవుడి దగ్గర పెట్టుకొని మీరు ఒక పిడికెడు గురువింద గింజలు తెచ్చుకోవాలి. పిడికెడు గురువింద గింజలు తెచ్చుకొని కాస్త వాటర్ పట్టి అందులో కొద్ది కల్లుప్పేసి గురువింద గింజలు ఆ ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి తీసి కొద్దిగా తులసి నీళ్ళు, అన్ని తులసి నీళ్ళు, అన్ని నీళ్లు, అందులో 3 తులసాకులు, అవి తులసి నీళ్ళు మళ్ళీ అందులో వేసి శుభ్రంగా కడిగి తీసి శుభ్రంగా తుడిసి కాస్త ఎండకి పెట్టి అవి తీసుకొని ఎక్కడైతే దేవుడి దగ్గర మనం ఎల్లో కలర్ క్లాత్ రెడీ చేసుకున్నామో అనగా పసుపు బట్ట అందులో పోసి మీరు మీ ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఒకటి ఏర్పాటు చేసుకొని, లేదు పటం ఉంటే పటం దగ్గర పెట్టి, ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి పటం ఉంటుంది, పెట్టి మీరు ఈ పసుపు బట్టలో పెట్టిన గురువిందలకి మీరు ఈ పూజ ఒక శుక్రవారం లేదా గురువారం లేదా బుధవారం రోజే చేయాలి. మిగతా ఏ రోజుల్లో చేయకూడదు. ప్రియారిటీ మాత్రం శుక్రవారం రోజే, తప్పలేదు బుధవారం, మిస్ అయింది గురువారం. ఇలా ఈ 3 వారాల్లో ఏ రోజైనా పర్వాలేదు. ఈ పూజ చేసే రోజుల్లో మీరు బ్లాక్ కలర్ డ్రెస్ ధరించకూడదు, ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇవి రెడీ చేసుకొని ఈ పసుపు బట్టలో పెట్టిన గురువిందలు దేవుడి దగ్గర పెట్టి మనం పూజ చేసి ధూపదీప నైవేద్యం పెట్టి ఏ పసుపు బట్టలో గురువింద గింజలు ఉన్నాయో అవి శుభ్రంగా మనం అలా బట్టతోనే మూటగట్టి ఆ మూటకి మనం ధూపదూప నైవేద్యాలు చూపించి ధూపం వేసి అది తీసుకొని వెళ్ళి ఆ గురువింద గింజల మూట ఎక్కడైతే నువ్వు బీరువాలో కానీ డ్రాలో కానీ గోల్డ్ బాక్స్లో కానీ ఎక్కడైతే గోల్డ్ పెడుతున్నావో ఆ ప్లేస్లో పెట్టాలి. అలా పెట్టి ప్రతి శుక్రవారం నాడు ఆ గురువింద గింజలు మూట తీసి దేవుడి దగ్గర పెట్టి నువ్వు ధూపం చూపించి మళ్ళీ తీసుకుని వెళ్ళి ఎక్కడైతే గోల్డ్ పెడుతున్నావో అక్కడ పెట్టాలి. ఇలా పెట్టి మీరు ఒక్క నెల రోజులు చూడండి. అంటే మీకు ఒకవేళ బంగారం ఏదన్నా బ్యాంకులో ఉన్నా తాకట్లో ఉన్నా ఈ గురువింద గింజలకి ఒక ఆకర్షణ పవర్ ఉంటుంది, బంగారాన్ని ఆకర్షింపబడుతుంది. మీ బంగారం ఎక్కడైతే బయట ఉందో అది ఏదో రకంగా మీరు డబ్బులు ఇచ్చేసి తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టుకుంటారు. ఒకవేళ మీరు బంగారం ఏదైనా కొనాలి అని అనుకుంటున్నప్పుడు, అది మీకు బ్రేక్ పడుతున్నప్పుడు ఆటోమేటిక్గా మీరు బంగారం కొని తెచ్చి ఈ గురువింద గింజల దగ్గర పెట్టే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడే పెట్టాలి. ఎక్కడైతే మీరు బంగారం జాగ్రత్తగా పెట్టబడి ఉంటుందో ఆ స్థానంలో ఈ పసుపు బట్టలో కట్టిన గురువింద గింజలు మనం పెడితే బంగారం మనకు బాగా కూడేటట్టు ఉంటుంది తప్ప కరిగేది ఉండదు. ఈ చిన్నపాటి పూజా విధానం గురువింద గింజలతో మీరు చేసి చూడండి, బంగారం ఎలా కొడతాదో ఇక మాటల్లో చెప్పలేనంత. ఇక మళ్ళీ బంగారం మాకు లేదు అన్న ఆలోచన మనకు ఉండదు. మనం అనుకున్నంత మనకు కూడుతుంది. ఇందులో ఎలాంటి సందేహం వలదు. కృష్ణ.